It's like a cauldron here in Ahmedabad. We are in the city of joy. Well, there's already a buzz around the ground and a fabulous setting for cricket.
Cricket మ్యాచుల్లో ఈ గొంతుకు ఉండే క్రేజే వేరు. ఈ గొంతు వినబడిందంటే చాలు Cricket అభిమానులకే కాకుండా సాధారణ వీక్షకులకు సైతం ఏదో తెలియని ఉద్వేగం వస్తుంది. ఈ గొంతు స్క్రీన్పై ఉన్నంతసేపు ఛానల్ మార్చని వారు చాలామందే ఉంటారు. ఆటగాళ్లకు వ్యక్తిగతంగా కోట్లాది మంది అభిమానులు ఉండే Cricket ప్రపంచంలో కామెంటరీతో తనకంటూ ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ను క్రియేట్ చేసుకున్నారు Ravi Shastri. ఇంకా చెప్పాలంటే క్రికెటర్లందరికీ అభిమానులు ఉంటారు, కానీ వారంతా రవిశాస్త్రి కామెంటరీకే అభిమానులు. ముఖ్యంగా మైదానంలో టాస్ వేసే సమయంలో రవిశాస్త్రి కామెంటరీకి మ్యాచ్ చూడడానికి వచ్చిన ప్రేక్షకులు హోరెత్తిపోతారు. టాస్ సమయంలో రవిశాస్త్రి కామెంటరీ మొదలైందంటే చాలు, ఇక మ్యాచ్ మొదలైందని అభిమానులు కేరింతలతో ఎగిరి గంతేస్తారు.
Top of the table clash, and it's coming up to toss time where the coin will go up for the first time in the blue corner for India, Rohit Sharma. In the green corner, Babar.
తన కామెంటరీతో ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకున్నారు శాస్త్రి. దీంతో అంతర్జాతీయ స్థాయిలో టీమిండియా ఆడే మ్యాచ్ ఏదైనా సరే శాస్త్రి కామెంటరీ ఉండాల్సిందే. 2011 ప్రపంచ కప్ ఫైనల్లో ధోని సిక్స్ కొట్టిన సమయంలో రవిశాస్త్రి ఇచ్చిన కామెంటరీ 13 ఏళ్లైన ప్రేక్షకుల మధ్యలో నానుతూనే ఉంది.
Dhoni finishes off in style. A magnificent strike into the crowd. India lift the World Cup after 28 years.
Team India మాజీ క్రికెటర్గా, టీమిండియా మాజీ హెడ్ కోచ్గా కంటే కామెంటేటర్గానే శాస్త్రికి ఎక్కువ పేరు వచ్చింది. తన ఆటతో 1980లో Cricket అభిమానుల మనసు గెలుచుకున్న శాస్త్రి ప్రస్తుతం తన కామెంటరీతో ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేశారు. అయితే అభిమానుల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న Ravi Shastri Cricket కెరీర్ ఎలా సాగింది, ఆ తర్వాత కామెంటేటర్గా ఎలా రాణించారు, టీమిండియా హెడ్ కోచ్గా ఆయన సాధించిన విజయాలేంటి, బౌలర్గా కెరీర్ ప్రారంభించిన రవిశాస్త్రి ఆల్రౌండర్గా ఎలా మారారు వంటి అనేక విషయాలను ఆయన జీవిత చరిత్రలో స్పష్టంగా తెలుసుకుందాం. అలాగే ఆయన కెరీర్లో 123 బంతుల్లోనే సాధించిన డబుల్ సెంచరీ, ఒకే ఓవర్లో 6 సిక్స్లు, హెడ్ కోచ్గా ఉన్న సమయంలో ఆయన తీసుకున్న కీలక నిర్ణయాల గురించి కూడా మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అయితే Ravi Shastri బయోగ్రఫీ గురించి మాట్లాడుకోవడానికి ప్రారంభించడానికి ముందు ఈ వీడియోకు మీ సపోర్ట్గా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. 1962వ సంవత్సరం మే 27వ తేదీన మంగళూరుకి చెందిన కన్నడ బ్రాహ్మణ కుటుంబంలో ముంబైలో జన్మించారు రవిశాస్త్రి. రవిశాస్త్రి పూర్తి పేరు రవిశంకర్ జయద్రిత్ర శాస్త్రి. రవిశాస్త్రి తండ్రి పేరు ఎం జయద్రిత్ర శాస్త్రి. ఆయన వృత్తిరీత్యా వైద్యుడు. రవిశాస్త్రి కుటుంబంలో దాదాపుగా అందరూ మంచి చదువులు చదువుకున్న వారే కావడం గమనార్హం. స్థానికంగా ఉన్న డాన్ బాస్కో ఉన్నత పాఠశాలలో విద్యను అభ్యసించాడు రవిశాస్త్రి. అయితే యుక్త వయసు వచ్చే వరకు క్రికెట్ను శాస్త్రి సీరియస్గా తీసుకోలేదు. కానీ 1976లో శాస్త్రి తన స్కూల్ తరపున ఓ టోర్నమెంట్లో పాల్గొన్నాడు. ఆ టోర్నమెంట్ పేరు ఇంటర్ స్కూల్ గైస్ షీల్డ్. ఇక్కడ శాస్త్రి క్రికెట్ను సీరియస్గా తీసుకున్నాడు. ఆ టోర్నీలో శాస్త్రి జట్టు ఫైనల్ చేరింది. కానీ ఫైనల్లో సెయింట్ మేరీస్ జట్టు చేతిలో ఓడిపోయింది. నాడు శాస్త్రి జట్టులో ఆడిన ఇద్దరు ఆటగాళ్లు శిశిర్ హట్టియాంగడి, జిగ్నేష్ సంగాని ఆ తర్వాతి కాలంలో రంజీల్లోనూ ఆడారు. అయితే ఆ సీజన్లో శాస్త్రి ప్రాతినిధ్యం వహించిన డాన్ బాస్కో జట్టు ట్రోఫీ గెలవకపోయినప్పటికీ ఆ మరుసటి ఏడాది అంటే 1977లో శాస్త్రి జట్టు ట్రోఫీ ముద్దాడింది. డాన్ బాస్కో జట్టు ట్రోఫీ గెలుచుకోవడం అదే మొదటిసారి. ఈసారి శాస్త్రి జట్టుకు కెప్టెన్ కూడా కావడం గమనార్హం. అలాగే ఫైనల్ మ్యాచ్లో రవిశాస్త్రి సాధించిన అత్యధిక స్కోర్ రికార్డ్ 27 సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా అలాగే ఉండిపోయింది. తన జట్టు డాన్ బాస్కో ట్రోఫీ గెలవడంలో కెప్టెన్గానే కాకుండా ఆటగాడిగా కూడా శాస్త్రి కీలక పాత్ర పోషించాడు. అప్పుడు శాస్త్రి జట్టుకు కోచ్గా ఉన్న బీడీ దేశాయ్ రవిశాస్త్రి మంచి క్రికెటర్గా ఎదగడానికి దోహదపడ్డాడు. క్రికెటర్గా శాస్త్రికి బలమైన పునాది వేశాడు. ఆ తర్వాత తన కాలేజీ రోజుల్లోనూ శాస్త్రి క్రికెట్లో సత్తా చాటాడు. శాస్త్రి చదువుకున్న ఆర్ఎస్ పోదర కాలేజీ చాలామంది మంచి క్రికెటర్లను తయారు చేసింది. వారందరినీ కూడా దాటుకుంటూ శాస్త్రి మంచి క్రికెటర్గా ఎదిగాడు. శాస్త్రి మంచి క్రికెటర్గా ఎదగడంలో వసంత్ ఆమ్లాడా, విఎస్ మార్షల్ పాటిల్ కీలక పాత్ర పోషించారు. రవిశాస్త్రి ఫస్ట్ క్లాస్ Cricket గురించి మాట్లాడుకుంటే తన జూనియర్ కాలేజ్ చివరి సంవత్సరంలో ఉండగానే రంజీ క్రికెట్లోకి అడుగుపెట్టాడు రవిశాస్త్రి. కేవలం 17 సంవత్సరాల 292 రోజుల వయసులోనే రంజీ ట్రోఫీలో బాంబే జట్టుకు ఎంపికయ్యాడు. అప్పటి వరకు బాంబే జట్టు తరఫున ఆడిన అతి పిన్న వయస్కుడిగా శాస్త్రి రికార్డు నెలకొల్పాడు. 1980-81 కాలంలో రవిశాస్త్రి భారత అండర్-19 జట్టుకు ఎంపికయ్యాడు. అప్పుడు భారత అండర్-19 జట్టు పాకిస్తాన్లో పర్యటించింది. అప్పుడు జట్టు కోచ్గా ఉన్న హేము అధికారి చివరి నిమిషంలో శాస్త్రిని జట్టులో చేర్చాడు. ఆ తర్వాత ట్రైనింగ్లో భారత జట్టును రెండుగా ఏర్పాటు చేసి నిర్వహించిన ట్రయల్ గేమ్లో రవిశాస్త్రి ఓ జట్టుకు కెప్టెన్గా చేశాడు. అయితే పలు కారణాలతో అప్పటి భారత అండర్-19 జట్టు పాకిస్తాన్ పర్యటన రద్దయింది. ఆ తర్వాత జట్టు శ్రీలంక పర్యటనకు వెళ్ళింది. కానీ వర్షం కారణంగా అక్కడ కూడా మ్యాచ్లు జరగలేదు. అలా రవిశాస్త్రి మొదటగా అండర్-19 జట్టుకు ఎంపికైనప్పుడు ఒక్క మ్యాచ్ కూడా జరగలేదు. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే రవిశాస్త్రి లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్గా Cricket ఆరంభించాడు. ఆ తర్వాతి కాలంలో బ్యాటింగ్లోని రాణించి ఆల్రౌండర్గా మారాడు. రవిశాస్త్రి తన కెరీర్లో మొదటి రెండు రంజీ సీజన్లలో మంచి ప్రదర్శన గురించి చెప్పుకోవాలంటే 1979-80 రంజీ సీజన్ ఫైనల్ మ్యాచ్లో శాస్త్రి ఇచ్చిన ప్రదర్శన గురించి చెప్పుకోవాలి. ఆ ఫైనల్ మ్యాచ్లో ఢిల్లీతో మ్యాచ్లో శాస్త్రి ఓ ఇన్నింగ్స్లో 61 పరుగులు ఇచ్చి ఏకంగా 6 వికెట్లు తీశాడు. అయితే ఆ మ్యాచ్లో బాంబే ఓడిపోయింది. ఆ తర్వాతి రంజీ సీజన్లో ఉత్తరప్రదేశ్తో మ్యాచ్ ఆడుతున్న సమయంలో తొలిసారిగా రవిశాస్త్రికి భారత జట్టు నుంచి పిలుపు వచ్చింది. ఆ సమయంలో భారత జట్టు న్యూజిలాండ్లో పర్యటిస్తుంది. ఆ పర్యటనలో భారత జట్టులో ఉన్న left arm spinner Dilip Doshi గాయపడ్డాడు. దీంతో అతని స్థానంలో లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ అయిన రవిశాస్త్రిని టీమిండియాకు ఎంపిక చేశారు. దీంతో తొలి టెస్టు మ్యాచ్కు ముందు రోజు రవిశాస్త్రి మ్యాచ్ వేదిక అయిన వెల్లింగ్టన్ చేరుకున్నాడు. ఆ మ్యాచ్ ద్వారానే రవిశాస్త్రి అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టాడు.
అలా 1981 ఫిబ్రవరి 21న శాస్త్రి టెస్టు అరంగేట్రం చేశాడు. మొదటి మ్యాచ్ మొదటి ఓవర్ను న్యూజిలాండ్ కెప్టెన్ జియోఫ్ అవార్త్కు వేశాడు. ఆ ఓవర్లో ఒక్క పరుగు కూడా ఇవ్వకుండా అంతర్జాతీయ క్రికెట్లో తన మొదటి ఓవర్నే మేడెన్ చేశాడు. సెకండ్ ఇన్నింగ్స్లో 4 బంతుల వ్యవధిలోనే 3 వికెట్లు తీశాడు. ఆ 3 క్యాచ్లను దిలీప్ వెంగ్సర్కార్ అందుకోవడం గమనార్హం. ఆ పర్యటనలోని మూడో టెస్టులో 7 వికెట్లు తీసి man of the match award గెలుచుకున్నాడు. ఆ సిరీస్ మొత్తంలో 15 వికెట్లు పడగొట్టిన శాస్త్రి రెండు జట్ల నుంచి అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా నిలిచాడు. అదే సంవత్సరం శాస్త్రి వన్డే క్రికెట్లోకి కూడా అరంగేట్రం చేశాడు. అహ్మదాబాద్ స్టేడియం వేదికగా 1981 నవంబర్ 25న ఇంగ్లాండ్తో జరిగిన వన్డే మ్యాచ్ ద్వారా శాస్త్రి వన్డేల్లోకి అడుగుపెట్టాడు. అంతర్జాతీయ క్రికెట్లోకి అరంగేట్రం చేసిన 18 నెలల్లోనే రవిశాస్త్రి బ్యాటింగ్ ఆర్డర్లో 10వ స్థానం నుంచి ఏకంగా ఓపెనర్గా ప్రమోట్ చేయబడ్డాడు. భారత జట్టు 1982లో ఇంగ్లాండ్లో పర్యటించింది. అప్పటి వరకు భారత జట్టుకు రెగ్యులర్ ఓపెనర్లుగా ఉన్న ప్రణబ్ రాయ్, గులాం పార్కర్ విఫలం కావడంతో ఓవల్ టెస్టులో రవిశాస్త్రిని ఓపెనర్గా ఆడించారు. ఆ ఇన్నింగ్స్లో 66 పరుగులు చేసిన శాస్త్రి సత్తా చాటాడు. తర్వాత పాకిస్తాన్ పర్యటనలోని మొదటి 4 టెస్టులకు గాయం కారణంగా రవిశాస్త్రి దూరమయ్యాడు. అయితే చివరి టెస్టులో మళ్లీ ఓపెనర్గా బరిలోకి దిగిన శాస్త్రి ఇమ్రాన్ ఖాన్ వంటి దిగ్గజ ఫాస్ట్ బౌలర్ను ఎదుర్కొని సెంచరీ కొట్టాడు. అంతర్జాతీయ క్రికెట్లో శాస్త్రికి అదే తొలి సెంచరీ. ఆ తర్వాత వెస్టిండీస్ పర్యటనలో ఆంటిగ్వా వేదికగా జరిగిన టెస్టు మ్యాచ్లోనూ ఓపెనర్గా శాస్త్రి సెంచరీ కొట్టాడు. భారత జట్టులో శాస్త్రి ఓపెనింగ్ నుంచి 10వ స్థానం వరకు ఎక్కడ కావాలంటే అక్కడ బ్యాటింగ్ చేసేవాడు. దీంతో శాస్త్రి స్పిన్ బౌలింగ్తో పాటు బ్యాటింగ్ కూడా చేస్తూ భారత జట్టులో ఆల్రౌండర్గా స్థిరపడిపోయాడు. 1983 వన్డే ప్రపంచ కప్ను భారత జట్టు గెలవడంలో శాస్త్రి కీలక పాత్ర పోషించాడు. మొత్తంగా భారత జట్టులో ఆల్రౌండర్గా స్థిరపడిపోయిన శాస్త్రి బ్యాటు బాల్తోనే కాకుండా మంచి ఫీల్డర్గాను కూడా పేరు తెచ్చుకున్నాడు. 1992లో భారత జట్టు ఆస్ట్రేలియా పర్యటనలో సిడ్నీ వేదికగా జరిగిన టెస్టు మ్యాచ్లో రవిశాస్త్రి ఏకంగా డబుల్ సెంచరీ కొట్టాడు. 1983 అక్టోబర్లో ఆస్ట్రేలియాతో జరిగిన వన్డే మ్యాచ్లో ఓపెనర్గా శాస్త్రి సెంచరీ సాధించాడు. దీంతో అప్పటి వరకు వన్డేల్లో భారత్ తరఫున సెంచరీ చేసిన రెండో ఆటగాడిగా నిలిచాడు. ఆ తర్వాత కటక్ వేదికగా జరిగిన వన్డే మ్యాచ్లో తొలి వికెట్కు శ్రీకాంత్తో కలిసి ఏకంగా ఓపెనర్గా 188 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పాడు. అప్పట్లో ఇది ప్రపంచ రికార్డుగా నిలిచింది. ఆ తర్వాత బాంబే వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన టెస్టు మ్యాచ్లోనూ శాస్త్రి చెలరేగాడు. సొంత మైదానంలో వికెట్ కీపర్ సయ్యద్ కిర్మానీతో కలిసి ఏకంగా 235 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పాడు. ఆ మ్యాచ్లో శాస్త్రి 135 పరుగులు చేశాడు. అనంతరం కోల్కతాలో జరిగిన మూడో టెస్టులో 111 పరుగులతో మరోసారి సెంచరీ కొట్టాడు. అనంతర కాలంలో భారత జట్టుకు వైస్ కెప్టెన్ అయిన శాస్త్రి ఓ టెస్టు మ్యాచ్లో కెప్టెన్సీ చేసి జట్టును గెలిపించాడు. కపిల్ దేవ్, వెంగ్ సర్కార్, సునీల్ గవాస్కర్ వంటి వాళ్ళు కెప్టెన్గా ఉన్న సమయంలో భారత జట్టుకు వైస్ కెప్టెన్గా పనిచేశాడు శాస్త్రి. 1991లో ఆస్ట్రేలియా పర్యటనలో సిడ్నీ వేదికగా జరిగిన టెస్టు మ్యాచ్లో గవాస్కర్ డబుల్ సెంచరీ కొట్టాడు. మొత్తంగా 12 ఏళ్ల పాటు మొత్తంగా 12 ఏళ్ల పాటు అంతర్జాతీయ క్రికెట్లో కొనసాగిన రవిశాస్త్రి 1992లో అంతర్జాతీయ Cricket నుంచి తప్పుకున్నాడు. అప్పటికి శాస్త్రి వయసు 31 సంవత్సరాలు మాత్రమే. ఫామ్ కోల్పోవడానికి తోడు వరుసగా గాయాలు ఇబ్బంది పెట్టడంతో రిటైర్మెంట్ ప్రకటించాడు. తరపున మొత్తం 80 టెస్టులు ఆడి 121 ఇన్నింగ్సుల్లో 35 సగటుతో 3830 పరుగులు చేశాడు రవిశాస్త్రి. ఇందులో 11 సెంచరీలు, 12 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. బౌలర్గా 151 వికెట్లు తీశాడు. 150 వన్డే మ్యాచుల్లో 29 సగటుతో 3108 పరుగులు చేశాడు. ఇందులో 4 సెంచరీలు, 18 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. బౌలర్గా 129 వికెట్లు తీశాడు. 245 ఫస్ట్ క్లాస్ మ్యాచ్ల్లో 44 సగటుతో 13,202 పరుగులు చేశాడు. ఇందులో 34 సెంచరీలు, 66 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. బౌలర్గా 509 వికెట్లు తీశాడు. లిస్ట్ ఏ క్రికెట్లో 278 మ్యాచ్ల్లో 31 సగటుతో 6383 పరుగులు చేశాడు. ఇందులో 6 సెంచరీలు, 37 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. బౌలర్గా 254 వికెట్లు తీశాడు. కాగా ఫస్ట్ క్లాస్ Cricket నుంచి శాస్త్రి 1994లో రిటైర్ అయ్యాడు. మొత్తంగా 18 ఏళ్ల పాటు శాస్త్రి Cricket ఆడాడు. శాస్త్రి ఫస్ట్ క్లాస్ క్రికెట్లో ఒకే ఓవర్లో 6 సిక్స్లు కొట్టిన రికార్డు, 123 బంతుల్లోనూ డబుల్ సెంచరీ సాధించిన రికార్డులను కూడా సాధించాడు. అలాగే ఇంగ్లాండ్లో జరిగే కౌంటీ క్రికెట్లో కూడా శాస్త్రి ఆడాడు. Cricket నుంచి రిటైర్ అయ్యాక శాస్త్రి కామెంటేటర్గా స్థిరపడిపోయాడు. 1995 నుంచి Cricket వ్యాఖ్యాతగా కెరీర్ ప్రారంభించిన శాస్త్రి ఇప్పటికీ ఆ రంగంలో సత్తా చాటుతున్నాడు. మొట్టమొదటగా 1995లో ముంబైలో జరిగిన వరల్డ్ మాస్టర్స్ టోర్నమెంట్తో టీవీ వ్యాఖ్యాతగా శాస్త్రి అరంగేట్రం చేశాడు. అక్కడి నుంచి శాస్త్రి వెనుదిరిగి చూసుకోలేదు. కామెంటేటర్గా ఐసీసీ, బీసీసీఐ కాంట్రాక్టు పొందాడు. అనేక క్రీడా ఛానళ్లలోనూ Cricket కామెంటేటర్గా రాణిస్తున్నాడు. తన వాయిస్తో Cricket ప్రేమికుల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. Ravi Shastri Commentary కోసమే Cricket చూసే వారు ఉన్నారంటే అతిశయోక్తి కాదు. 1990 మార్చి 18న రుతి సింగ్ అనే అమ్మాయిని రవిశాస్త్రి వివాహం చేసుకున్నారు. వారికి అలేఖ్య అనే కుమార్తె కూడా ఉంది. శాస్త్రి 46 ఏళ్ల వయసున్న సమయంలో ఆయనకు సంతానం కలగడం గమనార్హం. రవిశాస్త్రి భారత జట్టుకు 2017లో హెడ్ కోచ్గా నియమించబడ్డాడు. అంతకుముందు భారత జట్టుకు శాస్త్రి డైరెక్టర్గా కూడా పనిచేశాడు. కోచ్గా రవిశాస్త్రి, కెప్టెన్గా విరాట్ కోహ్లీ కాంబినేషన్ భారత జట్టుకు మంచి విజయాలను అందించింది. శాస్త్రి కోచింగ్లో భారత జట్టు 2021లో ఆస్ట్రేలియాలో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ గెలిచింది. విదేశాల్లో పలు టెస్టు మ్యాచ్లు గెలిచింది. ఇంగ్లాండ్లో జరిగిన టెస్టు సిరీస్ను డ్రా చేసుకుంది. శాస్త్రి కోచింగ్లో స్వదేశంలో భారత జట్టు ఒక్క టెస్టు సిరీస్ కూడా కోల్పోలేదు. రిషబ్ పంత్, శుభ్మన్ గిల్, జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యా వంటి కీలక ఆటగాళ్లు శాస్త్రి కాలంలోనే భారత జట్టులో సత్తా చాటారు. అలాగే రోహిత్ శర్మ టెస్టుల్లోనూ ఓపెనర్గా మారి సత్తా చాటాడు. భారత జట్టుకు అన్ని ఫార్మాట్లలో రెగ్యులర్ ఓపెనర్ అయ్యాడు. అయితే శాస్త్రి కోచింగ్లో భారత జట్టు ఐసీసీ టోర్నీని గెలవలేకపోయింది. 2021 T20 ప్రపంచ కప్ తర్వాత కోచ్గా రవిశాస్త్రి పదవీకాలం ముగిసింది.
కోచ్గా పదవీకాలం ముగిసిన వెంటనే రవిశాస్త్రి మళ్ళీ కామెంటేటర్గా రీఎంట్రీ ఇచ్చారు. మొత్తంగా ఆటగాడిగా, కోచ్గా, కామెంటేటర్గా క్రికెట్లో శాస్త్రి చెరగని ముద్ర వేశాడు. ఇది రవిశాస్త్రి బయోగ్రఫీకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో ఇంతవరకు చూశారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఇలాంటి మరిన్ని Cricket news కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి.